హాయ్, LADDUBABU VLOGSకి స్వాగతం. ఈరోజు మీకు నేను బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ గురించి నేను మాట్లాడదలుచుకున్నాను. నేను బెట్టింగ్ యాప్స్ చేయలేదు, బెట్టింగ్ యాప్స్ ఆడలేదు, బెట్టింగ్ యాప్స్ ఆడే వాళ్ళని చూశాను, బెట్టింగ్ యాప్స్ వల్ల మోసపోయిన వాళ్ళని చూశాను, పెళ్ళాలతో తనలు తిన్న వాళ్ళని చూశాను, అవ్వయ్యతో తనలు తిన్న వాళ్ళని చూశాను, పెళ్ళం తిడితే వెళ్ళిపోయి సద్దామని బెదిరించిన వాళ్ళని కూడా చూశాను, అప్పుల బాధ భరించలేక. ఈ బెట్టింగ్ యాప్స్ అన్వేష్ గారు ఫైటింగ్ చేస్తున్నారు. అతనికి చాలామంది సజ్జనార్ సారు వాళ్ళంతా కలిసి బెట్టింగ్ యాప్స్ మీద ఫైటింగ్ చేస్తున్నారు, అవగాహన తీసుకొస్తున్నారు. అందరూ వాళ్ళని చేశారని వీళ్ళు, వీళ్ళు తిట్టారని వాళ్ళు, వాళ్ళందరూ ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ గొడవలు పెట్టుకుంటున్నారు. ఎవ్వరు గొడవలు పెట్టుకోకుండా అందరం కలిసి అవగాహన తీసుకొచ్చేసి బెట్టింగ్ యాప్స్ ఆడకుండా, బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయకుండా, అసలు బెట్టింగ్ యాప్సే ప్లేస్టోర్లో ఉండకుండా మనం మన గవర్నమెంట్ మీద ఒత్తిడి తీసుకురావాలి, గవర్నమెంట్కి ఏదన్నా సలహాలు ఇవ్వాలి అని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు అన్వేష్ చేసే యుద్ధాన్ని కానీ, అవగాహన కానీ, ఫైటింగ్ అనుకొని, ఏదన్నా అనుకొని ఫ్యామిలీ జోలికి వెళ్లకుండా ఎవరెవరిని తిట్టుతారో వాళ్ళనే, ఎవరెవరు ఆడుతున్నారో వాళ్ళని టార్గెట్ చేయండి తప్ప ఇంట్లో ఫ్యామిలీని టార్గెట్ చేయకండి. ఫ్యామిలీ టార్గెట్ చేస్తే వాడు బాధపడు, వాడు చేసినోడు బాధపడు కాదు, చేసిన వాళ్ళ ఫ్యామిలీ బాధపడుతుంది. సరే మీరు తిడుతున్నారు, వాళ్ళ ఫ్యామిలీ చెప్పరా వీళ్ళ ఫ్యామిలీ చెప్పరా అని, కానీ చెప్పడం వల్ల ఎంతోమంది ఇంట్లో వాళ్ళు సఫర్ అవుతున్నారు. మన వీడు చేసే తప్పులకు, బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసే వ్యక్తుల వల్ల చాలామంది ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఎవ్వరు బెట్టింగ్ యాప్స్ చేయకండి. ఆడితే ఇంట్లో చెప్పండి, చూసిన వాళ్ళైనా చెప్పండి. ఆడకుండా తల్లిదండ్రులు సెల్లులో ఏం చేస్తున్నారు, అకౌంట్స్లో ఏం చేస్తున్నారు అని చూడండి. చిన్నపిల్లలు ఇంటర్ ఎగ్జామ్స్ అయిపోతున్నాయి, 10th class exams అయిపోతున్నాయి, ఇప్పుడు ఐపీఎల్ సీజన్ కూడా స్టార్ట్ అయింది. బెట్టింగ్ యాప్స్ ఆడకుండా చాలా ట్రై చేద్దాం, ఆడకుండా చూద్దాం. చూడండి పిల్లలు జాగ్రత్త, ఎగ్జామ్స్ అయిపోయింది, ఎగ్జామ్స్ మీద కోచింగ్కి వెళ్ళండి తప్ప సెల్లులు ఆడి పైసలు తక్కువ పైసలతో ఇంట్లో అప్పులు చేసుకొని అవి చేసి బెట్టింగ్ యాప్స్ ఆడకండి. ఏమన్నా ఉంటే ఇంట్లో కూర్చొని అష్టచమ్మాన్ని ఆడుకోండి అందరితో, కానీ ఇలాంటి ఆటలు వద్దు. అన్వేష్ చేస్తున్నాడు అందరి మీద, ఇమ్రాన్ గారి మీద కానీ, హర్షసాయి గారి మీద కానీ, విఆర్ రాజా, మన విఆర్ రాజా మీద కానీ, మన అందరి మీద చేస్తున్నారు. సజ్జన సార్ కూడా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం వలన చాలా పైసలు వస్తాయి కావచ్చు, కానీ చాలామంది ప్రాణాలు పోతాయి. మొన్న రీసెంట్గా ఒక పిల్లవాడు వాళ్ళ అక్క పెళ్లి కోసం అనుకుంటా ఇంట్లో తీసుకువచ్చిన పైసలతో బెట్టింగ్ ఆడి రైలు పట్టాల కింద శవమై తేలాడు.
ఇది మనం చూసిన విషయమే కదా. ప్లీజ్ దయచేసి ఇలాంటి ఆటలు ఇలాంటివి ప్రమోట్ చేయకండి ప్లీజ్. మీ అందరికి దండం పెట్టి, చేతులెత్తి దండం పెట్టి చెప్తున్నాను, ప్లీజ్ ఇంకొకసారి ప్రమోషన్స్, బెట్టింగ్ యాడ్ ప్రమోషన్స్ కానీ ఇవి చేయకండి. ఏదైనా ప్రమోషన్ చేసుకోండి అబ్బా, షాపింగ్ కానీ అవి కానీ ఇవి కానీ చేసుకోండి. ప్లీజ్ బెట్టింగ్ యాడ్స్ ప్రమోషన్ చేయొద్దు, చేయకండి. మన గవర్నమెంట్కి విన్నవించుకుంటున్న బెట్టింగ్ యాడ్స్ ప్రమోట్ చేసే వారిని అవసరమైతే ఉరికంబానికి కానీ తీసుకెళ్ళండి. ఇంకొకసారి ఈసారి వాళ్ళని వదిలేయండి. ఏమన్నా నష్టపరిహారం కట్టేయాలనుకుంటే వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేసి కట్టివ్వండి. అన్వేష్ ఎందుకు తిడుతున్నాడు అని అంటున్నారు కదా, అన్వేష్ ఎందుకు తిడుతున్నాడు? వీళ్ళ తిట్టడం వలన, తల్లిదండ్రులు తిట్టడం వలన అయినా కానీ వీళ్ళు మారుతారు అనుకుంటున్నాడు. కానీ తల్లిదండ్రులు తిట్టడం వలన కూడా చేసే వాళ్ళు మారారు అన్వేష్ అన్న. వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులను తిట్టకండి. ఇంకొకసారి వారిని తిట్టండి, వాళ్ళని టార్గెట్ చేయండి అన్న ప్లీజ్. దయచేసి ఇంకొకసారి ఎవ్వరు బెట్టింగ్ యాడ్స్ ప్రమోట్ చేయకండి. బెట్టింగ్ యాడ్స్ ప్రమోట్ చేస్తే ఉరికంబానికైనా తీసుకెళ్లాలని గవర్నమెంట్ని కోరుతున్నాను. అలాంటి వాడు బ్రతకొద్దు, అలాంటి వాడు చావాలి. బెట్టింగ్ యాడ్స్ ప్రమోషన్ చేయకూడదు ప్లీజ్. రేవంత్ రెడ్డి గారు, చంద్రబాబు గారు, మన తెలుగు రాష్ట్రాలను ప్లీజ్ బెట్టింగ్ యాప్స్ ఆడకుండా చూడండి, ఓకేనా? Please please please. అందరి ఆట ఆటాడిస్తున్నాడు, అందరి ఆట ఆటాడిస్తున్న ఆ అన్వేషణ ఇంకొకసారి బెట్టింగ్ ఆట మొదలుపెట్టినా ఆడేవాళ్ళున్న వాళ్ళని అలాగే ఆడుకో, కానీ ఫ్యామిలీ జోలికి వెళ్ళకన్నా. అందరికీ జైలు చూపిస్తున్నావు, వెరీ గుడ్. వాళ్ళ ఫ్యూచర్ ఏందో వాళ్ళకి అర్థమైపోయింది. అదే విధంగా చేద్దాం. అందరి యూట్యూబర్లు ఆట ఆడేవారి మీద ఘోరంగా శిక్షలు పడాలని చెప్పేసి అవేర్నెస్ తీసుకొద్దాం. జై హింద్, జై భారత్.